Hello all, welcome to our channel Sravani's collections. ఈరోజు కూడా మరో సరికొత్త కలెక్షన్స్తో బెస్ట్ డిజైన్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మార్కెట్లో దొరికే అన్ని కలెక్షన్స్ కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో అవైలబుల్ అండి. ఎప్పటికప్పుడు ట్రెండ్ అవుతున్న కలెక్షన్స్ ఫస్ట్ మన ఛానల్లో లాంచ్ అయిన తర్వాతనే మార్కెట్లోకి అయితే రిలీజ్ అయిపోతాయి. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరైతే మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇచ్చేస్తున్నాను కాబట్టి. హలో అండి అందరికీ, నా పేరు Sravani. Welcome to Sravani's collections. మీకు రీజనబుల్ ప్రైజెస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అండ్ కలెక్షన్స్ అయితే చూసేసేయండి, చాలా సూపర్గా ఉన్నాయి. సీజెడ్ బుట్టాస్ అండి. గ్రీన్ కావాలంటే గ్రీన్, రూబీ కావాలంటే రూబీ, ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి విక్టోరియన్ పాలిష్లో ఉన్న మొజానైట్ స్టోన్స్తో ఉన్నటువంటి స్టడ్స్ కలెక్షన్ అండి. ఫ్లోరల్ డిజైన్లో చాలా సూపర్గా ఉంది. న్యూ డిజైన్ ఇదైతే. అండ్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసేసుకోవచ్చు. ఆల్రెడీ మీ దగ్గర ఏదైనా సెట్ ఉందనుకోండి, ఇలా ఇయర్ టాప్స్ తీసుకున్నట్లయితే మ్యాచ్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉన్న అన్కట్ స్టోన్స్తో ఉన్నటువంటి హారం విత్ ఇయర్ రింగ్స్ అండి. మోనాలిసా బీడ్స్ తోటి చాలా సూపర్గా ఉంది చూడండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. 3 లైన్స్లో వచ్చేసింది. బ్యాక్ సైడ్ చైన్ ఇవ్వడం జరిగింది. మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. లెంత్ అనేది నియర్లీ 28 to 30 inches వరకు లెంత్ అనేది వచ్చేస్తుంది. అండ్ బుకింగ్ నెంబర్ వచ్చేసి 8106606797 అనే నెంబర్కి అండి. మీకు ఏ ఐటెం నచ్చితే ఆ ఐటెంని స్క్రీన్ షాట్ ఈ నెంబర్కి సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేయండి. ఆఫ్టర్ that నేను అవైలబుల్ అని చెప్పిన తర్వాత వన్స్ మీ అడ్రస్తో పాటు పేమెంట్ సెండ్ చేయాల్సి ఉంటుంది. ఆఫ్టర్ that నేను మీకు బుకింగ్ కన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. వన్స్ నేను మీకు బుకింగ్ కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత 6 to 7 days లోపల మీకు ఆర్డర్ అనేది రిసీవ్ అయిపోతుంది. వన్స్ మీకు ఆర్డర్ రిసీవ్ అయిపోయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో ఒకటి చేసేసేయండి. మీకు గుడ్ క్వాలిటీ ఐటమ్, మీరు అడిగిన ఐటమే డెలివరీ అయిపోయింది కాబట్టి ఫుల్లీ సాటిస్ఫైడ్ అండి మీరైతే. వన్స్ మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత I got my parcel అనేసి ఒక చిన్న మెసేజ్ పెట్టి మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి కామెంట్ చేసేసినట్లయితే I feel very happy అండి. చాలా చాలా సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది. ఎందుకంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి. నెక్స్ట్ వన్ వచ్చేసి చూస్తున్నారు కదా, విక్టోరియన్ పాలిష్లో ఎమరాల్డ్స్ ఇచ్చిన నెక్లెస్ సెట్ అండి. చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ చౌకర్ అండి. మిడిల్లో వచ్చేసి విక్టోరియన్ పాలిష్లో ఉన్న పెండెంట్ ఇవ్వడం జరిగింది చూడండి. న్యూ లాంచ్ అండి, new design. 2 lines of black beads, మిడిల్లో వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటెడ్తో ఇచ్చిన చంద్రహారం లాగా తీగలాగా ఇచ్చేసారు చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి విక్టోరియన్లోనే అనదర్ డిజైన్స్ అండి. చాలా సూపర్గా ఉన్నాయి. ఏది నచ్చినా సరే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇవైతే లిమిటెడ్ పీసెస్ ఉన్నాయండి. అండ్ డెలివరీ టైం వచ్చేసి 6 to 7 working days అనమాట. అండ్ ట్రాక్ డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. 72 అవర్స్ లోపే మీకు ట్రాక్ డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. సేమ్ డేనే అన్నీ కూడా డిస్పాచ్ అయిపోతున్నాయండి. మీరు బుక్ చేసుకున్న సేమ్ డేనే డిస్పాచ్ అయిపోతున్నాయి. సో ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేదు. ప్రజెంట్ వచ్చేసి శ్రావణ మాసం రన్ అవుతుంది. దీంతో పాటు మనకి మ్యారేజెస్ స్టార్ట్ అయిపోయాయి. నెక్స్ట్ దసరా, ఇట్లా ఒకదాని వెంట ఒకటి ఫెస్టివల్స్ అయితే రన్ అవుతున్నాయి. కాబట్టి మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుక్ చేసేసుకోండి. ఎందుకంటే ప్రతి అకేషన్కి మనకు నచ్చిన కలెక్షన్ అయితే రీజనబుల్ ప్రైజెస్లో రాకపోవచ్చు. ఇలా ఆఫర్స్లో ఉన్నప్పుడు బుక్ చేసుకున్నట్లయితే మీకు నచ్చిన ఐటమ్ని మీకు నచ్చిన అకేషన్కి అయితే మీరు వేర్ చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, చాలా సూపర్గా ఉంది చూడండి. గ్రీన్ బీడ్స్ తోటి అండ్ విక్టోరియన్లో చాలా సూపర్గా ఉంది. న్యూ డిజైన్ ఇది వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి స్టార్ డిజైన్లో ఉన్నటువంటి బ్యాంగిల్స్ కలెక్షన్ అండి. అవైలబుల్ సైజెస్ వచ్చేసి 24, 26, 28 సైజెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. కాస్ట్ కూడా యాడ్ చేశాను చూడండి. నేను ఏ కాస్ట్ అయితే యాడ్ చేశాను సేమ్ అదే కాస్ట్ అనేది మీరు పే చేస్తే సరిపోతుంది. సింగిల్ రూపీ కూడా లెస్ చేయడం లేకపోతే పెంచడం అనేది ఉండదండి. సేమ్ కాస్టే and all over India free shipping. Free shipping అనేది ఓన్లీ మన కస్టమర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు ఈ ఐటమ్ ఫ్రీ షిప్పింగ్లో కావాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. అండ్ డైలీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి వాట్సాప్ గ్రూప్స్లో కూడా షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఎప్పటికప్పుడు ట్రెండ్కు తగిన విధంగా లేటెస్ట్ మార్కెట్లో ఏ ట్రెండ్ అవుతున్నాయో తెలుసుకోవాలి అంటే తప్పకుండా మన వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అయ్యి అప్డేట్స్ అనేవి వాచ్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఛానల్ని ఒకసారి విజిట్ చేసేసేయండి. మీకు ఏ ఐటెం నచ్చినా సరే స్క్రీన్ షాట్ అనేది ఈ నెంబర్కి సెండ్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. అండ్ బ్లాక్ బీడ్ కలెక్షన్ అండి. గోల్డ్ పాలిష్లో ఉంది, మ్యాట్ ఫినిష్లో ఉంది. మీకు ఏ క్వాలిటీలో కావాలంటే ఆ క్వాలిటీ ఐటమ్ అనేది నేను పంపించేసేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి సీజెడ్ విత్ మ్యాట్ ఫినిష్లో లాంగ్ హారం విత్ టికాస్ ఇయర్ రింగ్స్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గోల్డ్ పాలిష్లో లక్ష్మీ హారం అండి, లాంగ్ హారం. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 1400లోనే లాంగ్ హారము విత్ ఇయర్ రింగ్స్తో పాటుగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి షార్ట్ వన్ అనమాట. ఇప్పుడు మీరు చూసింది లాంగ్తో పాటు ఇది షార్ట్ వన్. షార్ట్ వన్ వచ్చేసి 950 rupees free shipping. Fully satisfied అండి ఈ క్వాలిటీతో. నెక్స్ట్ వన్ వచ్చేసి నక్షి 3D డిజైన్లో ఉన్నటువంటి ఎమరాల్డ్స్తో ఉన్న నక్షి డిజైన్ హారం అండి. 3/4 ఎమరాల్డ్స్ అండ్ రూబీస్తో బోత్ అనేది అవైలబుల్. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. లైక్ రియల్ గోల్డ్లా కనిపిస్తుంది. ఈ సెట్ మీరు తీసుకున్నట్లయితే గోల్డెన్ బీడ్స్తో ఏమంటారంటే ఎన్ని తులాలు ఎక్కడ చేయించావు అనేసి అడుగుతారు మిమ్మల్ని వాళ్ళు. గోల్డా 1 గ్రామ్ గోల్డ్ అని తెలుసుకోవాలి. దానికి మినిమం 2 డేస్ అయితే టైం పట్టేస్తుంది. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కాసుల లాంగ్ హారం అండి విత్ ఇయర్ రింగ్స్ అనమాట. కాస్ట్ వచ్చేసి 1050 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ కాస్ట్లు ఈ కలెక్షన్స్ మీకు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ చేసేసాయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సో that మీరు వాళ్ళకి బెస్ట్ డిజైన్స్లో ఉన్నటువంటి ఆఫర్ కలెక్షన్స్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. అండ్ మన ఛానల్లో గివ్ అవే అనేది రన్ అవుతుంది. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి లైక్ నెంబర్స్ని కామెంట్ చేసేసేయండి. ఆఫ్టర్ that నేను అందులో నుండి ఒకరిని సెలెక్ట్ చేసి కామెంట్స్ ద్వారా ఒకరిని సెలెక్ట్ చేసేసి మిమ్మల్ని గివ్ అవే విన్నర్గా అయితే సెలెక్ట్ చేసేస్తాను. సో that ప్రతి ఒక్కరు కూడా గివ్ అవేకి అయితే పార్టిసిపేట్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కాబట్టి. నెక్స్ట్ వన్ వచ్చేసి అమ్మవారి ఐడల్స్ అండి. ఎస్పెషల్లీ దసరాకి, శ్రావణ మాసానికి అమ్మవారిని చాలా బాగా పూజిస్తాం కదా. సో మీ అందరి కోసం ఇవైతే రీస్టాక్ చేయించాను. ఆల్రెడీ వచ్చాయి స్టాకు, వెంటనే అయిపోయాయి అన్నమాట. సో ఇవి కూడా ఒక్కొక్కటి చాలా చాలా గ్రాండ్ లుక్లో ఉంది చూడండి. ఏది నచ్చినా సరే ఆ ఐడల్ని అయితే బుక్ చేసేసుకోండి. నార్మల్ ప్రైస్ కంటే కూడా ఇప్పుడు ఇంకా ఆఫర్ ప్రైస్లో చాలా సూపర్గా ఉన్న బెస్ట్ డిజైన్స్లో ఉన్నటువంటి అమ్మవారి ఐడల్స్ అండి. సేమ్ ఇట్లాగే వస్తుంది. మీరు ఏదైతే చూస్తున్నారో వీడియోలో సేమ్ అదే ఐటమ్ని నేను పంపించేసేస్తాను. చాలామంది అడుగుతున్నారు, సిస్టర్ మీరు ఇప్పుడు చూపించిన ఐటమే పంపిస్తారా అనేసి. అవునండి, 100% మీరు ఏ ఐటమ్ అయితే సెలెక్ట్ చేశారో అదే ఐటమ్ అనేది మీకు రిసీవ్ అయిపోతుంది. అండ్ కాస్ట్ కూడా సేమ్ కాస్టే ఉంటుంది, ఫోన్పే త్రూ గూగుల్ పే అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి కస్టమర్ రివ్యూస్ అని మన కస్టమర్స్ నాకు రిసీవ్ చేసుకున్న తర్వాత షేర్ చేస్తున్నటువంటి వాళ్ళ హ్యాపీ ఫీడ్బ్యాక్స్ అనమాట. మీరు కూడా ఇవన్నీ ఒకసారి చూసేసేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేసేయండి కామెంట్ సెషన్లో. తప్పకుండా మన ఛానల్ ఒక్కసారి విజిట్ చేసేసేయండి. గివ్ అవేస్ ఉన్నాయి, లైవ్స్ ఉన్నాయి, వీడియోస్ ఇవన్నీ కూడా. Thank you so much అండి for your watching. Thank you for support.